ఇంగోపక గ్రనైట్ తిలికాస్తాం గ్రావెల్ ఇవన్నీ ఫారెస్ట్ ఏరియాలో ఇక్కడ ఇది కుప్పం ద్రవిడ యూనివర్సిటీ ద్రవిడ యూనివర్సిటీలో ఇల్లీగల్ మైని అది కూడా ఆపలేకపోయాం అక్కడ ఒక రిజిస్టార్ ఒక వైస్ ఛాన్సలర్ ఉంటారు ఏమన్నా వాళ్ళని అంటే ఎంత భయంకరమైన వ్యక్తులు ఎక్కడికి పోయింది పరిపాలన ఎంత జరిగిందో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి గ్రావెల్ ఈస్ట్ గోదావరి మీరు చూడండి కొట్టేశారు దానిపైన పాప రామకృష్ణ ఆడేటప్పుడు మా పార్టీలో ఉండేటప్పుడు బీజేపీ ఎమ్మెల్యే అయ్యాడు ఎన్ని కేసులు పెట్టాలని కేసులు పెట్టారు అది మీద ఇంకొక పక్కన సిలికాశాండ్ నెల్లూరు మన చంద్రమోహన్ రెడ్డి పెద్ద ఇష్యూ చేసి అక్కడ పెద్ద ఫైట్ చూడండి ఎంత వరకు లాగి చేశారంటే ఇష్టానుసారంగా దోపిడీ చేశారు దీనివల్ల దగ్గర దగ్గర పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు మినరల్ అడ్మినిస్ట్రేషన్ తొమ్మిది వేల ఏడు యాభై ఇన్ఎఫిషియెంట్ కాదు కొల్యూషన్ అదే మరి ఫ్రీ శాండ్ పాలసీ ఇల్లీగల్ శాండ్ మైనింగ్ ఆపరేషన్ ఆరు వేల తొమ్మిది వందల నలభై ఇంకా ఎక్కువ ఉంటుంది అది మినిమం మోడస్ట్ ఫిగర్ అది నాన్ రికవరీ ఆఫ్ పెండింగ్ డ్యూస్ ఫ్రమ్ శాండ్ కాంట్రాక్ట్ పదకొండు వందల అరవై ఏడు కోట్లు రెవెన్యూ స్ట్ డ్యూ టు సోర్సింగ్ ఆఫ్ మినరల్ పర్మిట్స్ వెయ్యి కోట్లు నాన్ రికవరీ ఆఫ్ పెండింగ్ డ్యూస్ ఫ్రమ్ ఎస్ఎస్ కాంట్రాక్టర్ రెండు కోట్లు మొత్తం కలిసి పంతొమ్మిది వేల నూట ముప్పై ఏడు కోట్లు డ్యామేజ్ డ్యూ టు ఎన్విరాన్మెంటల్ వైలేషన్స్ ఆర్ అన్క్వాంటిఫైబుల్ అది థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ ఉంటే ఉండొచ్చు ఈ వైలేషన్స్ వల్ల జనరేషన్స్ టుగెదర్ సఫర్ అవుతారు వాతావరణం ఇంబ్యాలెన్స్ కావడం పర్యావరణం దెబ్బతినడం ఇవన్నీ కూడా జరిగే పరిస్థితి వస్తుంది ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున సఫర్ అయ్యా నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా ఈ సంపద మీది ఈ సంపద పరిరక్షించుకునేది ఒక బాధ్యత ఎవరికైనా ఇచ్చినా డిస్క్రీట్ గా వాళ్ళు వాడుకోవాలి రూల్స్ ప్రకారం వాళ్ళు వాడుకునే హక్కు వాళ్ళకుంది ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే మీది కడా మెటల్ క్వారీ కూడా బలవంతంగా లాక్కున్నారు మెటల్ క్వారీ బలవంతంగా లాగేసుకున్నారు ఇలాంటి చాలా అరాచకాలు జరిగాయి ఎక్కడెక్కడ అరాచకాలు జరిగాయో అవన్నీ ముందుకు రండి మీ యొక్క క్వారీ మీకే ఇస్తాం మీరు ఆపరేట్ చేసుకోండి ధర్మబద్దంగా ముందుకెళ్ళండి చట్ట ప్రకారం పనిచేసుకోండి మీకు పూర్తిగా రక్షణ ఉండే బాధ్యత మాది మా ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటాం నేను చేస్తామని మరొకసారి అందరికి హామీ ఇస్తున్నా పిలిపిస్తున్నా వీళ్లు చేసినటువంటి పర్యావరణ ముప్పు గాని చట్ట వ్యతిరేక కార్యక్రమాలు గాని ఇవన్నీ కూడా అనలైజ్ చేస్తాం అనలైజ్ చేసి ఎంత వాళ్ళైనా సరే కఠినంగా శిక్షిస్తాం చట్ట ప్రకారం అందరినీ కూడా పనిష్ చేస్తాం